ఒక మాట అంటే చాలా రోజులుగా ఒక ఉద్యమం గురించి మీరే ఇంతకుముందు ప్రస్తావించడం జరిగింది, మార్వాడి గో బ్యాక్ అన్నటువంటి అంశం ఏదో బీరువాల దాసిండ్రు అది అట్లా ఉన్నదని.
అయ్యయ్యో.
సో చివరిలో అడుగుతాం అనుకున్నాను.
<laughs>
సో ఏంటి సార్ అసలు మార్వాడి గో బ్యాక్ అన్నటువంటి ఉద్యమం, దాన్ని మీరు సమర్థిస్తున్నారా? ఇక్కడ ఉన్నటువంటి మార్వాడీలు తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళపైన దాడులు చేస్తున్నారు అన్నటువంటిది కొంత వినపడుతున్నటువంటి ఆ చర్చ. సో ఏంటి సార్ మార్వాడి గో బ్యాక్ దానికి విశ్వనాథన్ గారు సపోర్టా లేకపోతే వ్యతిరేకమా?
అంటే మాకు ప్రాక్టీస్లో మైదానంలో యుద్ధం చేసేవాడు ఎప్పుడైనా కూడా శత్రువులని 1, 2, 3గా విభజించుకుంటాడు. ఫస్ట్ ఎనిమి ఎవరు, సెకండ్ ఎనిమి ఎవరు, థర్డ్ ఎనిమి ఎవరు అని ఉంటుంది. ఏది యుద్ధంలో ఉండే వాడికే ఇది ఉంటుంది.
ఓకే.
కానీ యుద్ధక్షేత్రంలో లేకుండా, గమ్యం లక్ష్యం లేకుండా, ఏ తాత్విక చింతన లేకుండా ప్రతి ఏడ అన్యాయం జరిగితే ఆడికి పోతా అంటాడు. తెలంగాణ మనలో ఏడ అన్యాయం జరిగితే ఆడికి పోతా అంటాడు. ఏడ అన్యాయం జరిగితే ఆడికి పోతాడంటే ఎట్లా కుదురుతా? రాజ్యం ఎందుకు ఊరుకుంటుంది? ఒక ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ ఉండాలి మనకి, ఆర్డర్ ఆఫ్ ఎనిమీ ఉండాలి. మా ఫస్ట్ ఎనిమీ రెడ్డి వెలమ రాజ్యాన్ని పట్టుకోవాలి. ఇక్కడ దాని గొంతు పట్టాలని మేము పోరాటం చేస్తున్నాం. మేమంతా వాళ్ళని గొంతు పట్ట అనేసరికి మార్వాడి అని తీసుకొని వస్తారు పాలకవర్గం. దాంట్లో మా నాయకులు కొంతమంది చిక్కుకుంటారు, మా ప్రజలు కొంతమంది చిక్కుకుంటారు, మా నాయకులు కూడా చిక్కుకుంటారు. మార్వాడి విలన్, కానీ మాకు విలన్ నంబర్ 3, 4లో ఉంటాడు అతను.
ఓకే.
విలన్ నంబర్ 3, 4లో ఉంటాడు మార్వాడి. మా ఫస్ట్ విలమన్ రెడ్డి వెలమ రాజ్యం, రెడ్డి వెలమ కమ్మ రాజ్యం నడుస్తుంది తెలంగాణలో. దాన్ని గొంతు పట్టాల మేము, దాన్ని కుతిక పట్టాల ఫస్ట్.
ఫస్ట్
గవర్నమెంట్ మనదైనప్పుడు మార్వాడి వ్యాపార సామ్రాజ్యాన్ని నిలమట్టం చేయలేమా? ఒకటే మాట, గవర్నమెంట్ మనదైనప్పుడు పాలసీ ఫ్రేమ్ చేయలేమా? మార్వాడి యొక్క దోపిడీ వ్యాపారాన్ని నియంత్రించడానికి, కట్టడి చేయడానికి అసెంబ్లీలో చట్టాలు తీసుకురావడమా, మార్వాడి షాప్ ముందు ధర్నా చేయడమా? మార్వాడి షాప్ ముందు చేయాల్సిన గొడవ ప్రభుత్వం మీద కొట్టాడి, ప్రభుత్వం మీద యుద్ధం చేసి ప్రభుత్వ నిర్ణయాలతో మార్వాడిని కట్టడి చేయడమా?
చట్టాలు.
ఏది కట్టడి చేయాలి? తెలంగాణలో కోటి ఎకరాల భూమి సాగు జరుగుతుంది. కోటి ఎకరాల భూమి సాగులో 25 లక్షల ఎకరాల భూమి ఆంధ్ర కమ్మాస్ చేతిలో ఉంది. దాని మీద ఇప్పుడు పోరాటాలు, మరి దాని మీద పోరాటం ఎట్లా? మార్వాడి వ్యాపారాలు ఎన్ని జరుగుతున్నదో, వ్యాపారం ఎంత టర్న్ ఓవర్ అవుతుందో డబ్బులు, ఒక్క సినిమా పరిశ్రమలో అంత డబ్బు టర్న్ ఓవర్ అవుతుంది. ఎవరిది సినిమా పరిశ్రమ? ఆంధ్ర కమ్మాస్ది. ఆంధ్ర కమ్మాస్ది ఆ సినీ పరిశ్రమ. మరి వాడిని ఎట్లా కట్టడి చేయాలి? వాడిని ఎట్లా కట్టడి చేయాలి చెప్పాలి దీనికి సమాధానం. దాన్ని ఎట్లా కట్టడి చేస్తావు, దీన్ని ఎట్లా కట్టడి చేస్తావు? రాజ్యమే మనదైతే, గవర్నమెంటే మనదైతే 24 గంటల్లో మార్వాడి వ్యాపారాన్ని ప్రాంతానికి తరలించి పంపించచ్చు.
కానీ జనాన్ని రెచ్చగొట్టి మార్వాడి వాళ్ళ మీదకి పంపిస్తే మార్వాడి వాళ్ళు ఈ జనం కొట్టుకొని సావాలి. ఇంకా మార్వాడి వాడు పోవటం లేదు ఏంది అని మావాడు ఆత్మహత్య కూడా చేసుకొని చచ్చిపోతారు తెలంగాణలో బీసీ ఎస్సీ ఎస్టీ. ఇప్పుడు అప్పుడు తెలంగాణ రాలేదని సచ్చిరుగా 1200 మంది.
అవును.
తెలంగాణ రాలేదని సచ్చిరు 1200 మంది. మార్వాడి వ్యాపారం ఇంకా నడుస్తుంది, వాడు వెళ్ళిపోలేదేంది మార్వాడి ప్రాంతానికి అని తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీలు అట్లా కూడా చచ్చే ప్రమాదం ఉన్నది.
ఎంత
అంత అమాయకులు మనోళ్ళు. ఒక ఎనిమీని ఎట్లా ఢీకొంటావు నువ్వు? ఎట్లా ఢీకొనాలి అది కూడా తెలవాలి కదా. అంబానీ ఎవరు, అదానీ ఎవరు, దేశ వ్యాపార దిగ్గజాలంతా ఎవరు, ఎవరో చెప్పాలి. కోమట్ల యుద్ధం ఎందుకు జరగట్లే మార్వాడీల మీద డైరెక్ట్గా? వ్యాపారం లేని, చిన్న బిజినెస్ లేని, ఒక్క 10 రూపాయలు 10,000 రూపాయలు కూడా వ్యాపారం పెట్టలేని ఎస్సీ బీసీ దళితులు రోడ్ల మీదకి రావాలనా? వ్యాపారం ఇమీడియట్గా ట్రాన్స్ఫర్ ఎవరికి అవుతుంది? రెడ్లకు అవుతుంది, వెలమలకు అవుతుంది, కోట్లకు అవుతుంది.
ఎగ్జాక్ట్లీ.
మార్వాడి వెళ్ళిపోతే ఆ వ్యాపారం ఎవరికి ట్రాన్స్ఫర్ అవుతుంది? ఇమీడియట్గా రెడ్లకో వెలమలకో కోమట్లకో ట్రాన్స్ఫర్ అయింది. రూపాయలేని సొక్కా చిరిగిపోయిన ఒక దళితుడు రోడ్డు మీదకి వచ్చి మార్వాడి మీద కొట్లాడతాడా? మార్వాడి మీద కొట్లాడటం కాదు కదా, గవర్నమెంట్ నుంచి కదా, ప్రభుత్వం కదా చర్యలు తీసుకోవాల్సింది. మార్వాడి నియంత్రణ ఎట్లా చేయాలి, మార్వాడి కలుషిత వ్యాపారాన్ని ఎట్లా చేయాలి, మార్వాడి వాళ్ళ మీద ఏ విధంగా చట్టాలు తీసుకురావాలని నియంత్రణ కోసం వాళ్ళ ఎట్లా కంట్రోల్ చేయాలనేది అది చట్టాలు అక్కడి నుంచి రావాలి కదా. అందుకని తెలంగాణ అమాయక పిచ్చి ప్రజలు, అమాయక ప్రజలు మళ్ళీ మార్వాడి వాళ్ళ మీదకి పోతారు. రాజ్యం పట్టుకుందాం తెలంగాణలో, మార్వాడి 24 గంటలు తరలించవచ్చు.
ఓకే.
గవర్నమెంట్ని పట్టుకోవాలి కదా మనం. మన ఎడిపోతుంది మనం?
అంటే ఈ సబ్జెక్టును డైవర్ట్ చేసేదానికి ఇది చేసినటువంటి.
డైవర్షన్ పాలిటిక్స్, ఇవన్నీ డైవర్షన్ పాలిటిక్స్లో మన నాయకులు చిక్కుకుంటారు.